మేషరాశి జాతకులు రాత్రి ఏడు గంటలు దాటాక మీ గుండె దద్దరిల్లిపోతుంది. జరిగే వాస్తవాన్ని గ్రహించండి, జాగ్రత్తగా ఉండండి. ఏం జరగబోతుందో వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వారు క్రమశిక్షణతో పనులను పూర్తి చేస్తుంటారు. సమయ పాలన అధికంగా పాటిస్తుంటారు. సమయానికి పనులన్నీ పూర్తి చేయగలిగి పట్టుదల కలిగి ఉంటారు. పెండింగ్లో అయితే పనులు పెట్టడానికి ఎంత మాత్రం ఇష్టపడరు. ఏ పని చేసినా అంకిత భావం ఉంటుంది. ఈ రాశివారు చేసే పనుల వల్ల విజయాలు అయితే సాధించడం ఆలస్యమైనా ఖచ్చితంగా సాధిస్తారు. పనులు ఎక్కువగా చేయడానికి కారణం మంచి అనుభవజ్ఞం. పనులు ఎక్కువగా ముందు చూపుతో చేస్తారు, అనుభవంతో చేస్తారు. మంచి గ్రిప్ ఉంటుంది. ఏ పనికి ఎవరు సూటబుల్ అవుతారో నిర్ణయించగలిగే శక్తి సామర్థ్యాలు కూడా ఈ రాశి వారికి ఎక్కువ. దైవ భక్తి ఎక్కువ. గోచారం ప్రకారం చూస్తే అనుకూలంగా ఉండబోతుంది. అద్భుతవంతమైన గోచార ఫలితాలు నడుస్తున్నాయి. ఇకపోతే ఈ రాశి వారికి ఈ రోజున మాత్రము అనుకున్న పనులు అనుకున్నట్లుగా రాత్రి ఏడు గంటలు దాటాక నెరవేరబోతున్నాయి. అనుకున్న ఫలితాలైతే ఖచ్చితంగా వస్తాయి. అనుకూలమైన వాతావరణం కలుగుతుంది. పెండింగ్లో ఉన్న పనులు అన్నింటినీ కూడా మనసులో గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. అలానే మీరైతే గనక ప్రతి పనిని కూడా మనసు పెట్టే చేస్తారు. కొన్ని పనులు అడ్డగించేవారు కూడా మీ చుట్టూరానే ఉన్నారు. ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. శుభదాయకమైన జీవితం కూడా ఉంటుంది. శుభకరమైన జీవితం ఉంటుంది. అదృష్టం మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుంది. కొంచెం కష్టపడి శ్రమ పడితే ఖచ్చితంగా ప్రతిఫలితాలు పొందుకుంటారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక ఈ రోజున జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది ఇదే. మేలుకర ఫలితాలు దక్కబోతున్నాయి. కోర్టు సమస్యల్లో ఉన్న పెండింగ్ కేసులు పూర్తవబోతున్నాయని చెప్పొచ్చు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చక్కటి ఫలితాలు పొందుకుంటారు. వాతావరణం అనుకూలంగా చక్కగా నడుస్తుంది. చుట్టూ ఉండేటటువంటి వాతావరణం అలాగే పరిస్థితులు కూడా అనుకూలంగా ఉంటాయి. వీరికైతే శివారాధన చక్కటి ఫలితాలిస్తుంది. హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా కూడా మేలుకర ఫలాలు పొందుకుంటారు. గోమాతను ఆరాధించడం ద్వారా, నానబెట్టిన శనగలను గోవుకు తినిపించడం ద్వారా చక్కటి ప్రతిఫలితం కలుగుతుంది. సకల దేవతలను ఆరాధించేంత పుణ్య ఫలం మీకు కలుగుతుంది. శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపార పుణ్య ఫలితం తప్పక సిద్ధిస్తుంది. ఫ్రెండ్స్ చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.